సత్తెనపల్లిలోని శరభయ్య గ్రౌండ్స్ నుండి 5 లాంతర్ల రోడ్డు వరకు "డ్రగ్స్ వద్దు బ్రో" అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో town CI Mallikarjunarao, RDO, MRO, SI, ASHA వర్కర్లు, అంగన్వాడీలు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. యువతలో డ్రగ్స్ వాడకం గురించి అవగాహన కల్పించేందుకు ఉద్దేశించిన ఈ కార్యక్రమం నిర్వహించారు.
మరలా దాన్ని పోలీస్ స్టేషన్ వరకు కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో మనకు అన్ని వర్గాల నుంచి కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్, ఆటో డ్రైవర్సు, అంగన్వాడీలు, మహిళా పోలీసులు, ఇలా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క ర్యాలీ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజున సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలలో డ్రగ్స్ అనేది ముఖ్యంగా చాలా ప్రమాదకరంగా పరిణమించింది. దాన్ని తీసుకోవడం ద్వారా జరిగేటటువంటి ఏవైతే పరిణామాలు ఉంటాయి, చెడు పరిణామాలు ఉంటాయి, వాటి పట్ల అవగాహన లేక ముఖ్యంగా యువత వాటి వైపు ఆకర్షితులు అవుతున్నారు. కాబట్టి తద్వారా వాళ్ళ జీవితాన్ని సంపూర్ణంగా కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అటువంటి మహమ్మారి అయినటువంటి యొక్క డ్రగ్స్కి యువత కానీ ఎవరైనా కానీ బానిసలు కాకూడదని, దానికి దూరంగా ఉండి వాళ్ళ యొక్క జీవితాలను కాపాడుకోవాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అదేవిధంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటే దేశం మొత్తం కూడా సౌభాగ్యంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఇచ్చిన పిలుపు మేరకు మనం సత్తెనపల్లి పట్టణంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహించుకున్నాము. ఈ ర్యాలీని నిర్వహించడంలో సహకరించినటువంటి అన్ని శాఖల ఉద్యోగులకు, మీడియా వారికి అందరికీ కూడా, ముఖ్యంగా విద్యార్థులకు, చాలా ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులకు, మహిళా పోలీసులు, అన్ని రకాలైనటువంటి విభాగాలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.